ఈరోజు నువ్వు ఏ పోరాటముతో, మానసికమైన ఒత్తిళ్ల మధ్యలో, ఏ బానిసత్వంలో నీ జీవితం ఉన్నదో కానీ, ఎవరు నిన్ను చూసినా చూడకపోయినా దేవుడు నిన్ను చూస్తున్నాడని తెలుసుకోవాలి. మనం చాలాసార్లు అనుకుంటాం, దేవుడు నాతో ఉన్నాడా, దేవుడు నాతో ఉండగలుగుతాడా, ఎందుకంటే నేను తెలియక సడన్గా ఈ పొరపాటు నేను చేసినా కాబట్టి నాతో ఉండగలుగుతాడా అని చాలాసార్లు మన అంతరంగంలో ఆలోచన కలుగుతుంది. కొన్నిసార్లు చాలా సో స్పిరిచువల్, చాలా స్పిరిచువల్గా ఉంటారు. వారు కూడా కొన్నిసార్లు దేవుణ్ణి అపార్థం చేసుకుంటూ ఉంటారు. వారు అనుకుంటారు వారికి చాలా జ్ఞానం ఉన్నది అనుకుంటారు. కానీ నో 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 దేవుని ప్రేమ విషయంలోకి వెళ్ళగానే వాళ్ళకి ఏబిసిడీలు కూడా తెలియకుండా ఉంటారు. దేవుని ఉగ్రత నాశనం చేసేస్తుంది, నువ్వు నాశనం అయిపోతావు ఇక అంతే. నో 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 ఉగ్రత ద్వారా నిన్ను నాశనం చేసేవాడైతే యేసుక్రీస్తు ప్రభును పంపించేవాడు కాదు. దేవుడు ఎప్పుడు మనతో ఉంటాడంతే. ఈ లోకము మనం చేసే కొన్ని కొన్ని వాటిని బట్టి భూతద్దంలో పెట్టి నిన్ను డిస్ప్లేలో చూపెట్టి నిన్ను భయంకరంగా ఏడిపిస్తారు. చూడండి, ఏ రోజు ఎవ్వరు కూడా ఎక్స్పెక్ట్ చేయలే సౌలు మారుతాడు. అపోస్తులలో కొంతమంది, క్రైస్తవులలో కొంతమంది ఎట్లా ఏ చావు చస్తాడో ఈ మూర్ఖుడు, ఎంత నిర్దాక్షిణ్యంగా చంపుతున్నాడే, ఎంత నిర్దాక్షిణ్యంగా చెరసాలలో వేస్తున్నాడే, దేవుడు మాత్రం ఈ వ్యక్తిని మాత్రం విడిచిపెట్టడు అని ఎంతమంది అనుండొచ్చు సౌలును చూసి. కానీ నువ్వు చేసే కోణంలో దేవుడు చూడడు. దేవుని కోణము వేరు, నీ కోణము వేరు.